హాంకాంగ్ ఓపెన్ సూపర్ 500 టోర్నీలో భారత బ్యాడ్మింటన్కు నిరాశే ఎదురైంది. స్టార్ ప్లేయర్ PV Sindhu తొలి రౌండ్లోనే నిష్క్రమించింది. బుధవారం జరిగిన మహిళల సింగిల్స్ మ్యాచ్లో డెన్మార్క్కు చెందిన లినే క్రిస్టోఫెర్సన్ చేతిలో PV Sindhu 21-15 వరకు, 16-21 వరకు, 19-21 వరకు తేడాతో పరాజయం పాలైంది. గతంలో 5 సార్లు లినేపై విజయం సాధించినా ఈసారి మాత్రం కేవలం పోరాటం చేయగలిగింది. తొలి గేమ్లో సింధు మంచి ఆధిక్యం సాధించినా తర్వాత రెండు గేమ్లో ఆమెకు అవకాశాలు తక్కువగా మారాయి. ఇక పురుషుల సింగిల్స్లో భారత్కు ఆరట లభించింది. హెచ్ఎస్ ప్రణయ్, లక్ష్య సేన్ రెండో రౌండ్కు అర్హత సాధించారు. సింధు పరాజయం భారత బ్యాడ్మింటన్కు ఎదురైన ఎదురుదెబ్బగా చెప్పవచ్చు. అయినా ప్రణయ్, లక్ష్య విజయాలు జట్టుకు కొంత ఊరటనిచ్చాయి.